ఎక్కడ పోలే, రేపు కూడా ఎక్కడలే, మన్నాడు ఎక్కడలే.
రేపు మన్నాడు కాపరమన్న కొడక ఎప్పుడు ఇంటికాడ అనుకుంటే నాతో పదాంరా.
ఏట్కే
డబ్బులు కట్ల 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 కట్ల.
లోపల ముండ కొడక ఏడ కట్ల.
అవునా, డబ్బులు సంపాదిస్తాంరా.
ఎట్లనా?
ఒప్పందాలు చేస్తాండ కాంట్రాక్టర్.
ఏం ట్రాక్టరా?
ట్రాక్టర్ కదరా, కాంట్రాక్టర్. ఈ చుట్టుపక్కల ఏం పని ఉన్నా నేనే ఒప్పుకుండేది.
ఏం పని నిన్నే
ఇంతకుముందు ఆదమ్మ నేను పోతా అంటే, ఇప్పుడు ఆదమ్మను మాట్లాడినా మాకుండాలే బాగా వేసిరు నాకేననుకుంటున్నా.
ఇప్పుడేమే నీ నా ఎల్లుడు అక్కడ పోయినా నేను
ఆదమ్మ నేను పోతా అంటే ఒప్పందాలు చేసేకి ఇప్పుడు ఆదమ్మను మాట్లాడినా నన్ను ఎక్కరెత్తుకొని వెళ్ళిపోయింది.
ఏమే నేను ఇక్కడ రాయముక్క
ఏమన్నా అందుకే అమ్మని పిలిచేది వద్దు. వెయ్యి రూపాయలు ఒప్పుకున్నా, ఇద్దరు పదాము కష్టపడదాం, వచ్చిందంటే శరీరం చూసుకుందాం.
తీరర్థమా?
లెక్కల్లా కరెక్ట్గా ఉండాలి, లేకుంటే మగ మొక్కిలిపోతుంది.
నాకు లెక్కలు రావని మోసం చేయకూడదు నువ్వు.
ఏయ్ వెయ్యి రూపాయలు ఒప్పందమా, రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై నాకు. తినేది కుడిసేది ముందు లెక్కలు బాగుండాలి నాకు.
ఎట్లా మాటలకి నాకు రేగిపోయేది ఎట్లా ఎట్లా చెప్పరు నువ్వు ఇప్పుడు చెప్పు, నువ్వు లెక్క చెప్పు.
ఎలా రెండు వందల యాభై నువ్వు తీసుకో, ఏడు వందల యాభై నాకే.
ఏ నువ్వు గుట్టు మూసుకొని ఆ చీ ఇక్కడే నువ్వా?
ఈ పక్కది కాళ్ళ రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై నాకు.
ఆ పక్షి ఆ పక్షి ఇక్కడ వేసినావు కదా, అయితే ఉన్నీళ్ళు ఇదే ఉన్నీళ్ళే.
వేసినా కదా నీకు బాగా వస్తాయి లెక్కలు.
నాకు చేయి ముఖ్యమా?
ఏమంటే ఏమిలాట కోట మామ,
ఏమంటే చింతమాని కింద ఉండే అప్పుడే.
అట్లా జరిగింది పొరపాటు.
అదే
అందుకే కానిపు చేసేదానికి నీకు పెద్దగా కష్టం లేదులే. కానిపు చేసేది ఒప్పుకున్నా నువ్వు తలకాన్ని నిలబడుకోండు, నేను ఆదమ్మ పోయి దిగబరికేస్తాను.
ఎవరు వీడు మా మగవాళ్ళు ఏమి కాన్ చేసేదే?
ఇప్పుడు కడుపు చేసేది ఎట్లా? ఏ అవునా? ఇప్పుడు ఎక్కరా వాళ్ళతో వెళ్తే ఏంది అడుక్కుండేది? ముద్దల తోటలోకి ఫోన్ చేసి జేసీబీ ఒకటి రమ్మను.
జేసీబీ వెళ్ళనా?
అదైతే పెట్టిన గబక్కన తోడి దొడ్లు వేసేసి వెళ్ళిపో.
జేసీబీతో తోడితే ఆమె చచ్చిపోతుంది.
ఒకేళ్ళు పెట్టిస్తాంలే.
ఒకే లేదు పుట్టుకోసొద్దు, అమ్మ పైకి పెట్ట కిందకే.
మంత్రసానే గల్లా, ఆడవాళ్ళే గల్లా.
అంతే అంతే అంతే.
సరే పిలుచుకొని వస్తాలే. సరేలే కదా కదా.
అయ్యో
ఎంత బాయ్ మొక్కజొన్నల్లా? అబ్బా ఈయనకేం రోసం వచ్చిందిరా స్వామి. అబ్బా అబ్బా బుద్ధి లేక గెలిపెడుతుంది కదరా. ఓయ్ బాబు మంత్రసాని, మీ అక్క మొగుడు బాబు.
ఏముందిరా బాబా,
కొమ్మల పక్కన మాటీలే నర్సు పక్కన మాటీలు. అవురా పోతా దొంగల బాలమ దారి గుండు. అవురా వారాది కణంలో నా మైదొకడు.
వాంతి పారదంగి తట్లే
ముక్కు మీద ముక్కు మీద నేను పోయి
లేదు లేదా.
నేను పోయినా.
ఎక్కడ పోయి పాప పాప గాజులు గాజులు చిన్నాడా మంచి గాజులు
చిన్నోడ బలి గాజులు
గాజులు గాజులు చిన్నాడా మంచి
ఒరే చిత్తూర గాజుల ఆ చిత్తూర గాజుల ఆ చిత్తూర గాజుల చిన్నోడ బలి.
ఎర్ర ఎర్రని దానా ఓ ఎర్ర బుగ్గల దానా, అబ్బ ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలాడావు. ఏయ్ చీరెంత బాగుంది నీరవికెంత బాగుంది, తీరా రవిక కలవని చోటు చోటు బాగుంది. నువ్వు డోరే అయిపోయి మగం కళ్ళ చూస్తున్నాడు, ఆ కడుపు కళ్ళ పడిండే సీతాకోక చిలకల్లే చూసుకున్నాడు.
క్యాది
ఎట్లెట్లలో ఉన్నాయి నరసింహులు చూడు, ఆ పక్కున్నోడు ఈ పక్క వచ్చేసినాడు.
ఏమండి?
ఏముండవు పాపా.
ఏం బాబు?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. దూరం పెంచినా కరిగించానుగా, కళ్ళం వేసిన వదిలేస్తానుగా, మనకన్నా పొడిచే మన జాడే లేదు.
మరి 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 మన చెయ్యి పెడితే మన చెయ్యి పెడితే
ఏంది?
మన చెయ్యి పెడితే కాదురా, మన చెయ్యి పడితే అను.
మొక్కజొన్నలు పోతే. బా ఏముండా పాపా.
ఏమండి?
చూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా, గుండెల్ని గొల్ల చేసి ఆడకే మేరా. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాని, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాని. నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలుకొని చూడవే. పాపా నాకు నిన్ను చూస్తా ఉంటే
ఏమి? ఏదో
ఎక్కడన్నారాలు అక్కడే.
ఇలా ఇంకా లేదు బాబు, లేదు ఇంకా.
నీకు పెళ్ళయిందా? అయిందా? అయితే నాకు అయిండ్లా. ఎవరైనా నాకు గలదందే మీరంతా వేస్ట్ మండి అక్కడికి.
వాళ్ళకంత వీక్నెస్ లే.
నీకేంటికైతే పెళ్ళి? అమ్మా నువ్వు నువ్వు ఏడంటాడు దారేద్దా, నా పానం మంచిది కాదు.
ఇలా
పెళ్ళయిందా?
ఇంకా లేదు బాబు.
పెండ్లి కాకుండా ఈ బలకోల పల్లె కల్లా తిరుగులాడద్దు, పిల్లోళ్ళు మంచోళ్ళు కాదు.
ఎలా ఏమవుతుంది?
అయ్యో ఏమైతుంది, పది గంటలు దాటి రోడ్లోకి వెళ్ళబారినామనుకో, మా మారప్ప గొర్రెలు కాటుకు వచ్చినాడు అనుకో,
ఎవరు అయిపో మారప్ప?
ఉండాల నీకు తెలదు.
అయిపో పడిసేది మా ఇంటికాడ మేకపోతే పడిసేది రెండు ఒకటే.
మేకపోతలు అయితే ఇచ్చిపెడతాడు, తారాడతాడు. పాపా నీ పక్కన పడ్డాది లేదు చూడ పిల్ల నాది నచ్చిలేదు.
సరేనండి.
నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరుమల్లెలు తెచ్చేటి వేళ, మరిది గారు వచ్చేటి వేళ ఆహా నాది నచ్చలేదు. ఎప్ప దీనికి వచ్చినాడు పసలేదు అనేదానికి అవసరమే మరి నీకు? అయ్యో ఊరికట్నాగనే అని పాపా.
ఏమి ఏదో పెట్టినా బట్ట?
అయ్యో దాన్ని దాన్ని అడేయమ్మా.
గొంతులో పోయినలేరా పాపా?
ఏం బాబు?
నీ పేరు ఏం పేరు?
నా పేరు నా పేరు నా పేరండి ఆహా ఆహా నా పేరే సింధు అంటారు.
నీ పేరే?
నాకన్నా రూపావతి ఈ సభలో ఎవ్వరు.
పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు.
అయ్యో నా పేరే
నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు.
అయ్యో నా పేరే
నా పేరే
నా పేరే
నా పేరే నన్నెసరే మేరా నామ్.
నన్నేసరే మేరే నామ్ My name is.
అన్నీ అదే కదా.
అయ్యా ఏం అట్లా కసురుకుంటావు?
నాకు అట్లా ఉడికిపోతుంది నాకు అట్లా.
కాదు నాకు అట్లే
సరే ఇంకా ఏమండి?
బాబు. నా చూపే సిన్నలో పైన నా కళ్ళే కన్నులో
పైన
పైన నా కళ్ళ కన్నుల.
పైన నా కన్నే కుర్రల పైన
అయ్యో నా పేరే
నా పేరే.
అయ్యో నా పేరే. ఏమండి ఇలా నువ్వు అయ్యిండ్లదమి
ఏడంటే ఆడి చేతులు పెట్టద్దు, వాడు మంచోడు కాదు. కాదు బయ్యారెడ్డి, ఆడే కొంట్ల బయ్యారెడ్డి.
యాభై రెడ్డి సరిగా
వద్దు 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 వద్దులే.
బట్ట.
మరి ఇంకా ఏమండి?
ఏమండి నేను కట్టేదే పట్టు సీర, నేను తొడిగేదే పట్ట.
ఆహా నేను తొడిగేదే పట్టు
అయ్యో నా పేరే అయ్యో నా పేరే.
అరే నా పేరే.
ఏమండి నన్ను ఈ ఊర్లో చిన్నగా తూము సుందరి అంటారండి.
ఆహా ఎట్లా
ఆ
తూము సుందరి, చిన్నగా తూము సుందరి.
అవును బాబు, ఈ ఊరాలంతా కలిసి పెట్టినారండి తూము సుందరి అని.
నిన్న గేటు వాళ్ళు ఉందా?
ఆ నా దానికి బైపాస్.
గేటు వాళ్ళు గీటు వాళ్ళు లేదా?
ఆహా
వచ్చిన నీళ్ళల్లా పోతా ఉండేదే.
పోతా ఉండొచ్చు,
గేటు వాళ్ళు పెట్టించుకోరాదా?
నా దానికి పొట్లాదులే.
చిన్న చిన్న చేపించేదే.
సరే బాబు, నన్ను ఈ ఊర్లో అదిలోకి సుందరి అంటారండి.
అతిలోకి సుందరి
అబ్బా
నువ్వు, అతిలోకి సుందరి. దయాలు
అవి అట్లా మూలగా ఇప్పుడిప్పుడే నాకు కొత్త పెళ్లి సంబంధాలు వస్తాయి.
నేను మూలిగే దానికి నీ పెళ్లి సంబంధాలకి ఏమి సంబంధమా?
నువ్వు అట్లా మూలైతే కొట్టిగాలు కూడా రారు ఇండ్ల కాడికి.
వాళ్ళ ఇంటికాడ ఎవరో ఉండారా?
ఆ మగవాళ్ళు వచ్చినారు రారు మళ్ళా. నువ్వు మూలకి సాయిద్దు అట్లే.
మగవాళ్ళు లేకుంటే నిద్రపోతుందేమో.
అట్లా కాదు బాబు, నిన్గా అయిండ్లప్ప, నిన్గా అయిండ్ల మా ముసచ్చిగా కావాల్సిన చేయి పెట్టి చూడు.
ఏందైండ్లా ఏందైండ్లా? పెద్ద బిడ్డ నేను కూడా అయిండ్లేడా?
ఆ కాదు పిల్లలు
సరే నువ్వు ఎట్లున్నదా నువ్వు పాప?
నే ఎట్లున్నదన్న తెలిసిన బాబు. ఆహా, ఎట్లా పుట్టినో నేను, ఎట్లా పుట్టినో పదమగోడు ఉండేటప్పుడు ఎట్లా పుట్టి అవురా, ఎట్లా పుట్టినో నేను, ఎట్లా పుట్టినో పదమగోడు. ఏమండి నా ముందు మొగుడు ఉన్నప్పుడు ఎట్లున్నది అలా చూసినా అది సత్తుకపోతి ఒరి మామ నేను అకలోనికి ఒక బిడ్డే కట్టి ఒరి మామ అవురా.
ఎట్లున్నదా నువ్వు పాప? అయ్యయ్యా, ఏమ్మ ఎవరు సన్నగా ఉండదా? వీళ్ళు ఏమి పుల్లరకం మాటలు చెప్పుకుంటారా?
బాబు ఆదివారం సంత అయిపోర పోతలే పంట విన్నాక మేకపోతే ఇప్ప అయిపోచ్చిన సంతలేకి ఆ మారప్ప వచ్చిండే.
సంత మారప్ప
అయిపోయి చింతలేక ఒక మగబిడ్డని కంటే బాబు. ఆ
నరసింహప్ప ఎక్కడ కనపల్లా?
ఆ నర్సు ఇంకో సంతకు వచ్చిండే. ఈ ఆ సంతకు దర్శన.
ఏటికా
ఆహా మదనపల్లి సంతకు పోతి ఒరి మామ నేను ఆహా మదనపల్లి సంతకు పోతి యారా
నా పేరు ఎత్తినామంటే లేదా?
యాడొద్దు
వాడు అన్నాడు,
యాడ బాబాయ్
వాడు అయిపో చెప్తాడు, అయిపోక మాట అయింటి వంటిని ముందుగా నువ్వు
అయ్యా బాబాయ్ కదా అయిపా.
బాబాయ్యా.
బాబు మదనపల్లి సంతకు పోయి ఈ అబ్బ పేరు ఏ పేరు నరసింహప్ప.
పోయి
ఆ అయ్యప్పకు ఒక ఆడబిడ్డని కట్టండి,
మారప్పకు ఒక బిడ్డ, నరసింహప్పకు ఒక బిడ్డ, మంచి పతివర్త నువ్వు.
ఒక బిడ్డ. నాకెంతమంది మగ బిడ్డలు తెలిసినండి.
ఎంతమంది?
ఆహా మగ బిడ్డలో తల్లినైతే ఒక మహా నేను మగ తెలియదు.
ఆరేమో
ఓరి ఆ ముగ్గురు బిడ్డలు తల్లినైతే ఎవరి మామ నేను తెలియదు. బాబు నేను ముగ్గురు బిడ్డల తల్లి అయినా కూడా నేను మొగుల పక్కన ఒకనాడు పడుకోండి ఆడది కాదండి.
ఏమండి ఇది ఇదిరా పతివ్రత ధర్మం అంటే అట్లుంటుంది. ముగ్గురు బిడ్డలు ముగ్గురు పక్కల పండుకోనలా అట్లా అట్లా తెలుసుకోరా.
ఒకనాడు కూడా పడుకోండిలా. ఎలా నాకి దిగులయ్యి నువ్వంతే
పైన పండుకోడాడ.
హాయిప పెళ్ళాం పక్కల పడుకోండి దిగులయ్యి ఇప్ప.
సరే పాపా, మన ఆటపాటలకేమి కానీ మనది ఏ ఊరండి?
సరేనండి మళ్ళీ ఏం బాబు? సరేలే మా ఊరు ఆహా గుత్తి బళ్ళారి దేశం కులమ్మే దానిర బాబు కులమ్మే దానిర ఔరా గుత్తి బళ్ళారి దేశం గుత్తి గుత్తి బళ్ళారి దేశం కులమ్మే దానిర బాబు కులమ్మే దానిరా. ఓరి మామ వయ్యారి మామ. ఏమండి మాది గుత్తి.
ఏమండి మీది గుత్తా? గుత్తి మాది కదా, మీది ఎట్లయితుందా?
ఎలా మాది గుత్తి,
ఏమ నరసింహన్న?
మాది సంక్రాంతి గుత్తి, మాది మళ్ళీ అది
మాదే గుత్తి. మీది మీది గొంతు కళ్ళ
అట్లా కాదు గుత్తి మాది, గుంత మాదే, రెండు మావే.
రెండు మేమేనా? మేము ఎప్పుడైనా రావాలంటే ఇట్లే దూరిపాల
మా గుత్తిలో గుంతలో దిగు రాళ్ళ మీరు. మీ ఎన్ని గుత్తులైనా మా గుంతలో దూర పోసం తప్పదు బాబు.
డౌన్లో దిగి. ఓ అట్లా మీ పుట్టినిల్లు పాపా?
ఆ ఓరి బాలు బల్లారి దేశం బాలు బా బాలు బా బాలు బారి దేశం మాది పుట్టిల్లాది. ఓరి మామ మాది పుట్టిల్లురా, వయ్యారి మామ మాది పుట్టిల్లు.
అయ్యారే మామా నాది
పడుసు బియ్యే
నిన్ను పెండ్లు చేసుకుంటే గనా కష్టపడే పనేలే.
చేసేస్తా
ఏమనుకో బాగలేదు జ్వర లోపల.
ఉండు రోజు పోయేస్తా.
అయ్యా అయ్యా వదిలే.
మన అత్తగారు ఎవరు పాపా?
మాతగారు వెళ్ళండి.
ఆహా.
ఆహా, హక్కిడ కీలా కోట వంకిడ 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 కీల కోట మాది వత్తిల్లురా బాబు, మాది వత్తిల్లురా బాబు. ఏ లడ్డు అయ్యా సస్తావా?
నీకు ఎన్ని బారి ఎక్కడెక్కడ నువ్వు చేతులు
ఐదు నిమిషాలు.
నువ్వు జాయిపో, మాకేం పని?